Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. అన్నదాత సుఖీభవ అమలుపై కీలక అప్డేట్ అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కీలకమైంది రైతు భరోసా. ప్రతి ఏటా రైతుకు ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్పు చేశారు. ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక సూచనలు చేశారు. అయితే ఈ పథకం అమలు మాత్రం సంక్రాంతి సమయంలో ఉండే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల సమాచారం. అమలు కోసం టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన రెండు నెలలు దాటింది. రైతులకు చే పెట్టుబడి సాయం కింద ఇస్తామన్న ఇరవై వేల హామీ రైతుల విధి విధానాలు సైతం ఖరారు చేయలేదు. దీంతో ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ అందటం సందేహాలుగా మారింది. వరద తీవ్రత నష్టపోయిన రైతులకు చూసి రైతు ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద రైతులకు రైతు భరోసా పేరిట ఏడాదికి పదమూడు పాయింట్ ఐదు వందల మంది మంది దీంతో ఆరు నెలలు కేంద్రం ఏడు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మార్గదర్శకాలు కేంద్రం సొమ్ము ఏడాదిలో మూడు విడతలుగా జతమైతే రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మొదటి విడతగా ఐదు వేల ఐదు వందలు, రెండో విడతగా జనవరిలో రెండు వేలు అందించే తాము అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయం ఇరవై వేలు పెంచుతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీంతో రైతులు ఎంతగానో సంబరపడ్డారు. అధికారం చేపట్టాక అన్నదాత సుఖీభవ పేరుతో పెట్టుబడి సాయం అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఖరీఫ్ సాగు ప్రారంభం నెల గడిచిపోయింది. ప్రస్తుతం పరిస్థితుల్లో రైతులకు పెట్టుబడి అత్యంత అవసరంగా కూటమి ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు పెట్టుబడి సాయం కింద అందించే ఇరవై వేలు గురించి నోరు విప్పడం లేదని రైతులు చెప్పడం జరిగింది. రైతు నిరీక్షణ ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ అమలు సంబంధించిన విధి విధానాలపై సందేహాలు ఆదేశాలు సైతం ఇవ్వడం లేదు. అందించే ఇరవై వేలు పెట్టుబడి సాయం విన్నట్టుగా ఇస్తారు కూడా తెలియని పరిస్థితి. గత ప్రభుత్వం రైతు భరోసా భూ యజమానులకు తప్ప కౌలు రైతులకు అందించలేదు. దీంతో కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారు. సాగు చేస్తున్న రైతులు పెట్టుబడి పెట్టు పెడుతుండగా ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం మాత్రం యాభజనాలు ఖాతాల్లో వస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుపై మార్గదర్శకాల కోసం రైతులు వేచి చూస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.